Prema Mosama episode సున్నా నాలుగు. Hi friends, welcome to our channel Madhu Telugu stories. Friends, ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. సో ఇంకా వీడియోలోకి వెళదాం. కాసేపు ఇక్కడ కూర్చుందాం, మా గోదావరి ఒడిన కూర్చున్న అనుభూతి కలుగుతుందేమో అని దారిలో అంది స్వప్నిక. ఇద్దరూ చెరువు ఒడ్డున బండరాయి మీద కూర్చున్నారు. వెన్నెల్లో మీ ఫ్లాట్ బాల్కనీలో నిలబడి ఈ చెరువుని, గుట్టల్ని, ప్రకృతిని చూస్తూ సర్వం మర్చిపోవచ్చు అన్నాడు అనురాగ్. అబ్బో, భావుకత్వం చిందులేస్తుందే, భావకవిత్వం రాస్తారా అని అంది. అప్పుడప్పుడు అని సిగ్గుపడ్డాడు అనురాగ్. అయితే ఒక కవిత వినిపించండి అంది స్వప్ని. ఇప్పుడు కాదు, ఇంకోసారి ఎప్పుడైనా అని అన్నాడు. మీ గురించి చెప్పండి. సారీ, మొదట నా గురించి చెప్పడం ధర్మం అని. మా daddy retired senior clerk, post ఆఫీస్లో చేసేవారు. మా చదువులకి ఇబ్బంది అవుతుందని ప్రమోషన్లు వదులుకొని నరసాపురం చుట్టుపక్కలకే పరిమితమైపోయారు. మమ్మీ హౌస్ వైఫ్. మేం ఇద్దరం. అక్క దీపిక, బావగారు మొగల్తూరులో టీచర్గా పని చేస్తున్నారు. అక్కకి నాకు పదేళ్లు తేడా ఉంది. డాడీ నన్ను అబ్బాయి లాగే పెంచారు. స్వర్ణాంధ్రలో బీ చేశాను. క్యాంపస్ సెలక్షన్, తర్వాత రెండేళ్ల సర్వీస్ అని చెప్పి పూర్తి చేసింది స్వప్ని. అయితే బ్రదర్స్ లేరన్నమాట అన్నాడు అనురాగ్. లేరండి, కజిన్ కూడా ఎవరు లేరు. ఇక మీ గురించి చెప్పండి అంది. మాది గుడివాడ. నాన్న business man, readymade garments shop ఉందక్కడ. మేం ముగ్గురం బ్రదర్స్, ఒక సిస్టర్. అన్నయ్య ఆంధ్ర బ్యాంకులో పని చేస్తున్నాడు. తమ్ముడు బీటెక్ ఫైనల్ ఇయర్, అమెరికా వెళ్లి ఎన్ఎస్ చేయాలని చూస్తున్నాడు. నాకు తమ్ముడికి మధ్యన చెల్లెలు, ఎంఎస్సీ చేసి అక్కడి కాలేజీలో పనిచేస్తుంది. ప్రస్తుతం తనకి సంబంధాలు చూస్తున్నాం అని అన్నాడు. అయితే చెల్లి పెళ్లి అయితే మీకు లైన్ క్లియర్ అయిపోతుందన్నమాట అని నవ్వుతూ అంది. తర్వాత నాలిక్కర్చుకుంది. దానికి జవాబుగా నవ్వాడతను. మీ యాంబిషనేమిటి అని అడిగింది స్వప్ని. బాగా డబ్బు సంపాదించడం. ఎంతైనా బిజినెస్ మాన్ కొడుకుని కదా. మరి మీ సంగతేమిటి అని అడిగాడు. హ్యాపీగా బతకడం, సృష్టిలోని ఆనందాన్ని అంతా సొంతం చేసుకోవడం, పక్షుల స్వేచ్ఛగా ఎగురుతూ వినూత్న తీరాలని చుట్టేసి రావడం, వెన్నెల్లో విహరిస్తూ నీటిలో ఈదుతూ గాలిలో తేలిపోతూ నాకు నేనే సాటి కావడం, నన్ను చూసి అంతా ఈర్ష్య పడేలా ఉండటం అని బుగ్గలు సొట్టపడేలా నవ్వి మళ్లీ అడిగిందామె. నా స్వప్నం సత్యం అవుతుందంటారా అని. మనసుంటే మార్గము ఉంటుంది కదా అని అన్నాడు అనురాగ్. దాంతో thank you, thank you very much అని అప్రయత్నంగా అతని చేతులు పట్టుకుని ఊపేసింది. దాంతో దిమ్మెరపోయాడు అనురాగ్. ఖుష్బూ వ్యాఖ్యల్ని, సుప్రీంకోర్టు తీర్పుని యథాతథంగా తన బ్లాగులో పెట్టింది స్వప్నిక.
తన వ్యాఖ్యానాన్ని, వివరణని, అభిప్రాయాల్ని కూడా నిస్సంకోచంగా జత చేసింది. ఆమె ఊహించిన దానికన్నా అధికంగా సంచలనం సృష్టించింది. మిత్రులు, మిత్రుల మిత్రులు, క్లాస్మేట్స్, వారి మిత్రులు అంత ఘాటుగా స్పందించారు. అమ్మాయిలు ఇంచుమించు అంతా ఆమె అభిప్రాయాలని ఏకిపారేశారు. పెళ్లికి ముందు శృంగారం అధర్మం, అనైతికం అన్నారు. పెళ్లి చేసుకునే ప్రతివారు ఒకర్నొకరికి పవిత్రంగా అర్పించుకోవాలన్నారు. నైతిక విలువలకు తిలోదకాలిచ్చిన జాతి మనది కాదన్నారు. భారతీయ సంస్కృతి సాంప్రదాయాలకు ఇది వ్యతిరేకమన్నారు. చట్ట ప్రకారం శిక్షర్హం కాలాంతమాత్రాన నైతిక విలువల్ని మంటగలపడం సహించలేనిదన్నారు. పాశ్చాత్య విష సంస్కృతి ప్రభావం వల్ల చేసిన పిచ్చి ప్రేలాపన అంటూ దుయ్యబట్టరు. ఆమెలాంటి కుక్కమూతి పిందెల్ని ఏరి పారేయాలని అన్నవారు ఉన్నారు. భారతదేశంలోని అన్ని మతాలవారు వివాహ వ్యవస్థని పవిత్రంగా భావించి గౌరవిస్తారని మరికొందరు పేర్కొన్నారు. అలాంటి సమాజ రక్షణ వ్యవస్థ మీద దాడి చేయబునటం దుస్సాహసం, అవివేకం, హేయం అంటూ ఖండించారు. విపరీతకమంతో శృంగారమే పరమావధిగా భావించే వారి రాతల్ని చేతల్ని పట్టించుకోనక్కర్లేదని, ఇలాంటి వాటికి చెదిరే, బెదిరే, అదిరే స్థితిలో మన వివాహ వ్యవస్థ లేదన్నారు మరికొందరు. భారతీయ సాంప్రదాయం అత్యంత పవిత్రమైనది కనుకనే పాశ్చాత్య దేశాలు కూడా మన సాంప్రదాయాన్ని గౌరవిస్తూ పాటించేందుకు ప్రయత్నిస్తున్నాయని వివరించారు కొందరు. అధికశాతం యువకులు స్వప్నిని ప్రశంసలతో ముంచెత్తారు. ఆమె బోల్డ్నెస్ని అభినందించారు. హిపోక్రసీతో కుళ్ళిపోయే వారికి ఇది చెంపపెట్టు అన్నారు. ఆమె రేపటి మహిళ, డేరింగ్ లేడీ అన్నారు. ఆమె ఆశించినట్టు సమానత్వం పునాది మీద ఏర్పడే సహజీవన వ్యవస్థ కనుచూపుమేరలో ఉందన్నారు. ఆమెలాంటివారు చొరవగా ధైర్యంగా ముందడుగు వేసి మహిళలకి ఆదర్శం కావాలని పేర్కొన్నారు. నీ బ్లాగుకొచ్చిన పోస్ట్ చూస్తున్నావా అంటూ వచ్చింది గాయత్రి. తలాడిస్తూ అంది. ట్రేమెండస్ రెస్పాన్స్. నన్ను తిట్టిపోస్తన్నారనుకున్నాను. పర్వాలేదు. నా ధోరణిని అభినందించేవాళ్లు చాలామంది ఉన్నారు. పిల్లి మెడలో ఎవరు గంట కడతారా అని చూస్తున్నారు అని అంది స్వప్ని. వాళ్లు రాసినదంతా నిజమనుకోకు. నోటితో అభినందించి, నొసటితో వెక్కిరించే వాళ్లు చాలామంది ఉంటారు అంది గాయత్రి. ఉంటే ఉండని, అమ్మాయిలంతా సభ్యత సంస్కృతి సమాజం అంటూ కలవరపడ్డారు. అబ్బాయిలేమో కొత్తదారి, సరికొత్త ఆలోచన, పెళ్లికి ప్రత్యామ్నాయం అంటూ అభినందించారు అంది స్వప్ని. వాళ్లు అభినందించింది నిన్ను కాదు, ఫ్రీ సెక్స్ ని. అది గాయత్రి. దాంతో గాయత్రి అని గట్టిగా అంది స్వప్ని. మగాడికి మగువ ఓ బలహీనత. ఆమెనేలాగైనా లోబరచుకోవాలని, అనుభవించాలని ప్రయత్నిస్తుంటారు. అలా సాధ్యం కాకపోతే ఎత్తుకుపోవడానికి సిద్ధపడతాడు. రావణాసురుడు చేసిందదేగా. ఎత్తులు, పైఎత్తులు అవసరం లేకుండా ఆడది తనంతతానుగా వచ్చి ఒళ్ళోవలతనంటే, చొంగ కారుస్తూ చంకలు గుద్దుకోరు.
విశ్వామిత్రుడు అంతటివాడే తపస్సుని గాలికి వదిలేశాడు అని అంది గాయత్రి. దాంతో స్వప్ని మోహం ఎర్రబడింది. కోపంతో బుసలు కొట్టింది. నెన్నికంటికెలా కనిపిస్తున్నాను? పదిమందికి పక్కపరిచే పడుపుకత్తేలా కనిపిస్తున్నానా? మైండ్ your language అని గట్టిగా అరిచింది స్వప్ని. దాంతో గాయత్రి కళ్లల్లో నీళ్లురాయి. మరో రెండు రోజుల దాకా ఇద్దరూ ముభావంగానే ఉన్నారు. పొడిపొడి మాటలు తప్ప ఇదివరకటి కబుర్లు లేవు. ఉత్సాహము లేదు. ఒకరి ముఖంలోకి ఒకరు చూసుకోకుండా ఉన్నారు. తను అతిగా రియాక్ట్ అయ్యానని అర్థం కాగా ఎంతో సిగ్గుపడింది స్వప్ని. గాయత్రి తన స్నేహితురాలు, శ్రేయోభిలాషి. నలుగురు లోపలనుకునేదాన్ని తను పైకి చెప్పింది. తను జాగ్రత్త పడుతుందని, అవసరమైతే సరిదిద్దుకుంటుందని హెచ్చరించింది. దానికి తనంత తీవ్రంగా స్పందించాల్సిన అవసరం లేదు. కానీ తను రియాక్ట్ అయింది. తన గురించి చీప్గా అనుకుంటారేమోనన్న భావన లోలోపల్ ఎక్కడో ఉండి ఉంటుంది. అది చట్టుకున్న బయటపడిందంతే. దాంతో సారీ గాయత్రి, ఎక్స్ట్రీమ్లీ సారీ. ఆరోజు నేను ఎలా ప్రవర్తించాల్సింది కాదు. కళ్ళు మూసుకుని కస్సుమన్నాను అంది స్వప్ని. నేను అర్థం చేసుకోగలను. నువ్వు కళ్ళు తెరవాలని బాధించేట్లు మాట్లాడాను అంది గాయత్రి. దాంతో నుదురు ముడివేసి చూసింది మిత్రురాలి వంక. ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుని, ఆలోచనల్ని బాగా మదించు. సత్యమార్గం బోధపడుతుంది. అవసరమైతే పురాణ కథలని గుర్తుతెచ్చుకో. మనిషి సత్యమార్గంలో నడవడానికి రచించబడినవే రామాయణ, భారతాలు. అవి ఎప్పటికీ మనవాళ్లకి దిక్సూచిలే అంది గాయత్రి. దాంతో సాలోచనగా చూస్తుండి పోయింది స్వప్ని. తర్వాత రోజు ఆఫీస్కి వెళ్ళింది. మునుపటిలా ఉత్సాహంగా పనిలో నిమగ్నం కాలేకపోయింది. అనురాగ్ తనని తప్పించుకొని తిరుగుతున్నట్లు అనిపించింది. పిలిచి, ప్రాజెక్టు వరకు గురించి అడిగింది. దానికి తలంచుకొని జవాబు ఇచ్చాడు. అతనికెమైంది? ఇదివరకట్ల సరదాగా, ఫ్రీగా ఎందుకు ఉండలేకపోతున్నాడు? బ్లాగులోని తన రాతల్ని అపార్థం చేసుకున్నాడా? కొంపదీసి తనని స్పైరినిగా భావించట్లేదు కదా? అని అనుకుంది స్వప్ని. ఏసీ పనిచేస్తున్న ముచ్చెమటలు పోశాయి. కలవరపడింది. అటు ఇటు తిరిగింది. అంతా తనవంక అదోలా చూస్తున్నట్టు అనిపిస్తుంది. వారి చూపుల్లో మాటల్లో నవ్వుల్లో ఇంకో అర్థం కనిపించసాగింది. అభిప్రాయాలు స్వేచ్ఛగా వెల్లడించి తప్పుచేశానా? అంతా నా మాటల్ని అపార్థం చేసుకున్నారా? మరోరకంగా రిసీవ్ చేసుకున్నారా? అని ఆలోచిస్తుంటే తల పగిలిపోతుంది. దాంతో హెల్త్ బాగోలేదని చెప్పి కంపెనీలో నుంచి బయటపడింది. ఆ వెంటనే తండ్రి ఫోన్ చేశారు. పెళ్లిళ్ల పేరయ్య రెండు సంబంధాలు తీసుకొచ్చాడమ్మా. అబ్బాయిల ఫోటోలు, బయోడేటా నీకు మెయిల్ చేశాం. చూసి మీ అభిప్రాయం చెప్పు అన్నాడు తండ్రి. దాంతో నాకిప్పుడప్పుడే పెళ్లి చేసుకోవాలని లేదు డాడీ అంది స్వప్ని.
అదేన్మాట ఇప్పటికే ఆలస్యం చేసనంటున్నాడు పరాంకుశం అని అన్నాడు తండ్రి. దాంతో స్వప్ని, కంపెనీ వాళ్లు అమెరికా పంపిస్తాం అంటున్నారు. ఎసైన్మెంట్ రెండేళ్ల దాకా ఉండొచ్చు డాడీ అని అబద్ధం ఆడేసింది. అమెరికా పంపిస్తారా? చాలా సంతోషం. మన వంశంలో అమెరికా వెళుతున్న మొట్టమొదటి దానివి నువ్వే. నాకు చాలా చాలా ఆనందంగా ఉంది. మా అమ్మాయి అమెరికాలో ఉంది, మేము అమెరికా వెళ్తాం అని గర్వంగా చెప్పుకునే రోజు వస్తుందన్నమాట అని తండ్రి గర్వంగా చెప్పాడు. డాడీ, చెప్పు బేబీ, సంకోచమెందుకు? నువ్వు అదృష్టవంతురాలివి. నువ్వు పుట్టినప్పుడు నీ జాతకచక్రం వేసిన శాస్త్రిగారేమన్నారో తెలుసా? నువ్వు పది మందికి ఆదర్శం అవుతావన్నారు. నీ జాతకంలో నిచ్చెనలే గాని పాములు లేవన్నారు అన్నాడు తండ్రి. ఇక తర్వాత డాడీ రియల్ ఎస్టేట్ మంచి ఊపందుకుంది. ఇప్పుడే ఓ ఫ్లాట్ కొంటే మంచిది అంటున్నారు ఫ్రెండ్స్ అని చెప్పింది. నీ ఇష్టం, నువ్వేం చేసినా కరెక్టుగా చేస్తావని నాకు తెలుసు. అలాగే కొనేసేయి. వాస్తుపండితుడికి చూపించేకే కొనుగోలు చెయ్యి సుమా అని తండ్రి హితబోధ చేశాడు. దాంతో గుండెల మించి పెద్ద బరువేదో దిగిపోయినట్టు ఫీల్ అయింది. Thank you dad. మా ఫ్రెండ్స్ ప్రగతి నగర్లో ఫ్లాట్స్ కొన్నారు. అందులోనే ఇంకోటి ఉందిట. చూసి నచ్చితే, వాస్తు బాగుంటే కొంటాను. బాయ్ డాడ్, మమ్మీకి సాయంత్రం ఫోన్ చేస్తానని చెప్పండి అని ఫోన్ పెట్టేసింది స్వప్నిక. హాస్టల్కి వెళ్లి లాప్టాప్ ఆన్ చేసింది. తన బ్లాగులోని విషయాలని మళ్లీ చదివింది. జాగ్రత్తగా చదివింది. రీడర్స్ రెస్పాన్స్ చదువుతూ అనురాగ్ పేరు చూసి ఉలిక్కిపడింది. కళ్ళు పెద్దవి చేసి చదివింది. మీ భావజలాన్ని దోసీళ్ల కొద్దీ తాగి దప్పిక తీర్చుకోవాలని ఉంది. మీ భావజాలంలో చిక్కుకొని ఊయలుగాలని ఉంది. మీ భావ తరంగిణిలో తరంగమై పడిలేవాలని ఉంది. మీ భావగానంలో నవరాగమై విచ్చి మ్రోయాలని ఉంది. మీ భావన జగత్తులో మీతో కలిసి విహరించాలని రాసి ఉంది. దానిని మళ్లీ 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 చదివింది. అతడి భావం లీలగా అర్థమైంది స్వప్నికకి. అనురాగ్ తనతో సహజీవనం చేయాలనుకుంటున్నాడు. దాంతో పెనుకెరటం మొహాన్ని తాకినట్టు తుళ్ళిపడింది. నిశ్చేష్ట అయింది. అయోమయంగా చూసింది. మెదడు బ్లాంక్ అయింది. తేరుకొని ఆలోచనల్ని ప్రోది చేసి పేర్చింది. అతడి అభిప్రాయం అదే అయితే తన సమాధానమేమిటి అని ఆలోచించసాగింది. తల్లిదండ్రులు, అక్కబావలు, బంధువులు, మిత్రులంతా కళ్లముందు తిరిగారు. ఏం చేయాలి? మస్తిష్కాన్ని తొలి చేస్తుందా ప్రశ్న. అనేక ముక్కలవుతూ, ప్రతి ముక్క మరో ప్రశ్నక రూపుదిద్దుకుంటూ లాప్టాప్ని షట్ డౌన్ చేసింది. కాని ఆమె మనసులో సుళ్ళు తిరుగుతున్న ప్రశ్న మాత్రం మూతపడలేదు. మరి తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేయాల్సిందే. మీరేమైనా గెస్ చేస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.